కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం కోటేశ్వరరావు గారు రెండు అంశాలు.
ఆయన ఏంటంటే తప్పించుకునే ప్రయత్నం కూడా చేసినట్టే ఉంది.
ఇప్పుడు ప్రశ్న ప్రతిపక్షం అడిగితే అధికార పార్టీ అధికార పార్టీ అధికార పక్షం సమాధానం చెప్పడమా లేదంటే దాన్ని చర్చలోకి తీసుకురావడమా? ఈ రెండు కూడా ఈ కార్ రేసింగ్ సంబంధించి అసెంబ్లీలో చర్చ పెట్టండి ktr సవాల్ విసరడం జరిగింది. స్పీకర్ కు లేఖ కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన అది ముఖ్యమంత్రి I mean అసెంబ్లీలో చర్చ పెట్టకపోవడం ఒక పాయింట్ అయితే కనుక మిత్రపక్షం నుంచి వచ్చినటువంటి ప్రశ్నకు సమాధానం మాత్రం ఘాటుగా ఇచ్చారు. సో ఈ రెండింటిని ఎట్లా చూడొచ్చు? అధిక ప్రతిపక్షం ఇచ్చిన ప్రశ్నను పక్కన పెట్టి, లేఖను పక్కన పెట్టి మిత్రపక్షం ఇచ్చినటువంటి క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పడం.
ఇప్పుడు పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ చర్చించాలి అని ప్రతిపక్షాలు అడిగితే విధిగా చర్చిస్తున్నటువంటి ఉదంతాలు పార్లమెంట్ లో లేవు, లేదా అసెంబ్లీలో కూడా లేవు అనేటువంటిది ముందు మనం గమనించాలి.
లేవు. అవును
రెండోది, ఈ కేసుకు సంబంధించి ఫార్ములా కేసుకు సంబంధించి ఏసీబీ కోర్టుకి వీళ్ళు ఇచ్చారు. అది ఆయనకి బెయిల్ రావటం ఇవన్నీ కూడా ఈ అసెంబ్లీ సమావేశాల కంటే ముందే జరిగాయి కదా ఇవన్నీ. ఇక్కడ పుష్ప allu arjun కేసులో సభ్యుడు సమాచారం అడిగాడు. ఆ అడిగినటువంటి సమాచారానికి ముఖ్యమంత్రిగా సమాధానం చెప్పారు. అది ప్రభుత్వం తరఫున కానీ లేదా ఒక పార్టీ తరఫున కానీ చర్చ పెట్టినటువంటి చర్చ కాదు, ఎజెండాలో భాగంగా అది జరగలేదు. ఒకటి, ఒకవేళ నేనేమంటున్నానంటే ఒకవేళ అది కూడా ఆ నిబంధనలకు విరుద్ధమే అనుకుంటే ఎవరైనా కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టులో పరిధిలో ఉన్నటువంటి దాన్ని ప్రభావితం చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడారు అని చెప్పేసి చిట్టిబాబు గారైనా, ప్రేమగాంధీ గారైనా, లేకపోతే ఇంకెవరైనా అల్లు అరవింద్ తరఫు వాళ్ళైనా కానీ కోర్టుకు వెళ్ళొచ్చు. అందువల్ల అది అది అదేం పెద్ద సమస్య కాదు, ఎవరికైనా ఆ రైట్ ఎవరికైనా ఉంటది. ఇక్కడ ఫార్ములా రేస్ కి సంబంధించి ఫార్ములా రేస్ కి సంబంధించి మేము చర్చ పెట్టాలంటే పెట్టినటువంటి చర్చలోనేమో వాళ్ళు పాల్గొనరు. ధరణి మొత్తం రాష్ట్రంలో ధరణి అనేటువంటిది ఒక సంచలనం కలిగించి కొన్ని లక్షల మందిని ఇబ్బంది పెట్టినటువంటి ధరణి. రెండోది, ఆ పార్టీ ఓడిపోవడానికి దారితీసినటువంటి కారణాల్లో ఆ ధరణి కూడా ఒకటి.
అవును, వన్ ఆఫ్ the
అటువంటి ధరణి మీద ఒక చట్ట సవరణ పెడితే దాని మీద ఎందుకు మాట్లాడలేదు, బాధ్యతగా ఉన్నాడు అంటున్నట్టు. ఇప్పుడు దీని మీద అడిగారు, ఓకే, అడగటం తప్పని నేను అన్ను. దాన్ని ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదా, స్పీకర్ అంగీకరిస్తారా లేదా అనేటువంటి అది వేరే అంశం. కానీ పెట్టినటువంటి దాని మీద అసలు ఏం మాట్లాడకుండా ఎందుకని కేవలం దీని మీద ఎందుకని ఫోకస్ పెడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అనేటువంటి చర్చ కూడా ఉంది కదా. అందుకని నిబంధనలకు విరుద్ధంగా ఇప్పుడు ఆ పార్లమెంట్ లో అదాని దాని గురించి అడుగుతున్నారు.
అవును అవును మణిపూరు, అదాని.
కనీసం మాట్లాడి కూడా మాట్లాడట్లేదు కదా.
అవును.
మేము తిరస్కరిస్తున్నాము. ఇంకోటి కూడా అసలు పార్లమెంటు జరగకుండా కావడానికి అవసరమైనటువంటిదంతా చేస్తున్నటువంటి వాళ్ళు. అందుకని నిబంధనలు అనేటువంటివి ఉన్నాయి. ఆ నిబంధనలకి విరుద్ధంగా రేవంత్ రెడ్డి గారు allu arjun పుష్ప sandhya theater కేసులో కనుక మాట్లాడి ఉంటే డెఫినెట్ గా రేపు అది కోర్టు అభ్యంతరం తీసుకుంటుంది. అది
అది డెఫినెట్ గా వెళ్తున్నామండి, వెళ్తాను
చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు కోటేశ్వరరావు గారు ఆ పాయింట్ తీసుకొచ్చారు కాబట్టి సే గతానికి ఇప్పటికి
అదే వెళ్ళమంటున్నాను.
కరెక్ట్
కొంత భిన్నం కనిపిస్తోంది. ఇండస్ట్రీ ప్రభుత్వానికి దూరంగా ఉందా, లేదంటే ప్రభుత్వమే ఇండస్ట్రీని పట్టించుకోవట్లేదా, ఇండస్ట్రీ పైన ఒక రకమైనటువంటి ఈర్ష్యన లేదంటే కోపమా, ఇట్లాంటి ఏమైనా ప్రభుత్వానికి ఉందా? ఎందుకు ఇండస్ట్రీకి ప్రభుత్వానికి సయోధ్య కుదరట్లేదు ఎందుకు అడుగుతున్నా అంటే మీరు బీఆర్ఎస్ పార్టీతో పాటు ఇండస్ట్రీలో ఒక నిర్మాతగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్న అడగాల్సి వస్తుంది.
ఉందని అంటున్నాను సార్. ఎందుకు ఒక ఓకే ఒక రెండు నిమిషాలు నన్ను అన్డిస్టర్బ్డ్ గా ఉంటే నేను క్లారిటీ చెప్తాను.
ప్లీజ్ తప్పకుండా.
ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం ఇండస్ట్రీ మీద అనవసరపు ఈ కోపము ఆగ్రహం అనవసరం ప్రదర్శిస్తుంది అనేది కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది వరుసగా చెప్తా. Line number one, N convention. N convention ని పగలగొట్టారు. ఎన్ కన్వెన్షన్ కి పర్మిషన్ ఇచ్చింది రెండు వేల పన్నెండులో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు పర్మిషన్ ఇచ్చారు, కానీ మా ఆఫీసర్లు చేసిన తప్పు కనుక అది లేదు, మేము ఇప్పుడు హైడ్రాన్ పెట్టారు కూల్చేస్తాం అని కూల్చేస్తున్నారు. పర్మిషన్ ఉన్నా సరే అక్కడ రిజిస్టర్ చేసింది ఆ స్థలాన్ని వాళ్లే, వాటర్ కరెంటు డ్రైనేజీ పర్మిషన్ ఇచ్చింది ఆ ప్రభుత్వమే, ఇవాళ కూల్చేస్తాం అన్నారు. అప్పటికి కోర్టులో కేసు వేస్తే కోర్టులో లంచ్ మోషన్ పెడితే రెండున్నర తీర్పు వస్తా ఉంటే హడావిడిగా పన్నెండున్నరకే కూల్చేశారు, పన్నెండున్నరకే హడావిడిగా తీసుకొచ్చి కూల్చేశారు. ఇప్పుడు అదే రంగనాథ్ గారు ఏమంటున్నారు, పర్మిషన్ ఉన్నట్లు కూల్చమన్నారు. అప్పటికి ఎన్కన్వెన్షన్ ని పేదల ఇళ్లని కూల్చేసే పర్మిషన్ ఉండగానే ఇప్పుడు కొత్త నేపథ్యం అంటే మూడు నెలలకు ఒక చట్టం మారుతుంది వీళ్ళ దృష్టిలో. ఇప్పుడేమో ఆయన అంటున్నాడు మేము ఏ మీద పర్మిట్లు పర్మిషన్ ఉన్నట్లు పోతాం, కూల్చిన వాటి సంగతి ఏంటి? అదొక point. Number two, John Jani master. Jani master విషయంలో ఆ అమ్మాయి పంతొమ్మిది నిజానిజాలు తెలుసుకోకుండా పోక్సో కేసు పెట్టేసింది ప్రభుత్వం. హడావిడి హడావిడిగా ఏదో ఒక హంతకుడిని ఒక టెర్రరిస్ట్ వెటర్నెట్ పెట్టండి పట్టేసి పెట్టేసి లోపల పోక్సోలో వేసేయించింది. ఏమిటి, ఆ అమ్మాయి పద్దెనిమిది పదిహేడవ సంవత్సరంలోనే డి లో యాక్ట్ చేసింది. అంటే రెండు వేల పదిహేడులో అమ్మాయి వయసు పద్దెనిమిది కింద లెక్క, డి లో పద్దెనిమిది అయితే కానీ అలౌడ్ కాదు, పద్దెనిమిది ఏళ్ళ కింద లెక్క. మా అమ్మాయి కంప్లైంట్ లోనేమో రెండు వేల పంతొమ్మిదిలో నన్ను రేప్ చేశారు, నేను మైనర్ని అంటారు. సో ఇప్పుడు అమ్మాయి బర్త్ డేట్ పోలీస్ కంప్లైంట్ లో ఇచ్చిన డేట్ కరెక్టా లేకపోతే డి లో యాక్ట్ చేసింది కరెక్టా? ఈ వెరిఫికేషన్ ఏమి చేయకుండానే పోక్సో కేసు కింద వేశారు. Number two. Number three, Samantha. Samantha ఏం చేసిందని అనవసరంగా ప్రభుత్వం ఒక మినిస్టర్, ఒక లేడీ మినిస్టర్ అయి ఉండి, ఒక ఆడది అయి ఉండి ఆవిడ ఏమాత్రం ఔచిత్యం లేకుండా ఆ అమ్మాయిని పడుకుని నాగార్జున పడుకోమన్నాడు, వెళ్ళి పడుకోకపోలేదు పడుకోలేదు, అందుకని విడాకులు ఇచ్చింది. పిచ్చి పచ్చితనంగా పిచ్చిగా అసభ్యంగా మాట్లాడింది.
వద్దులేండి, ఆ పదాలు ఇక్కడ వాడకండి, ఆల్రెడీ ప్రజలు విన్నారు, అవి వాడాల్సిన పదాలు కూడా కావు.
వినండి, నేను చెప్పిన వాడే ఈ ప్రభుత్వం వాడుతున్న పదాల కన్నా మంచి పదాలే వాడుతున్నాను లేదు కానండి, చాలా అసభ్యంగా పిచ్చితనంగా మాట్లాడింది ఆడ ఆడ మంత్రి అయ్యుండి. అది మూడు. నాలుగు కూడా అర్జును అర్జున్ విషయం, అర్జున్ జరిగి పది నలభై ఐదు చనిపోయిందని అబద్ధాలు చెప్తాడు ఆయన అసెంబ్లీలో ముఖ్యమంత్రి. మూడింటికి చనిపోయిందని నాకు వార్త డాక్టర్లు కన్ఫర్మ్ చేసింది, తెల్లారుజామున మూడింటికి చనిపోయినట్టు అని ఆ హస్బెండే చెప్తున్నారు. హాస్పిటల్లో చనిపోగానే ముందు కుటుంబీకులకు చెప్తారు. హాస్పిటల్ డాక్టర్లు చెప్పింది మూడు గంటలకి ఆవిడ చనిపోయి, రెండున్నరకు సూచాయిగా చెప్పారు, మూడు గంటలకు కన్ఫర్మ్ చేశారు చనిపోయింది అని. అంతవరకు ట్రీట్మెంట్ రకరకాల ట్రై చేస్తారు. సో టెన్ ఫార్టీ ఫైవ్ అనే టైం ఆవిడ ఆవిడ హాస్పిటల్లో ఉంది, చనిపోలా. కానీ ఇక్కడ అసెంబ్లీలో ఏం చెప్పాడు ఈయన, పది నలభై ఐదు చనిపోయిందని ఆ పోలీస్ ఆఫీసర్ వెళ్ళి చెప్తే ఆయన కథలు అన్నాడు అని ఒక పచ్చి అబద్ధం. ఏ ఆఫీసర్ వెళ్ళి చెప్పలేదు. నెక్స్ట్ ఇంకో విషయం చెప్పాడు ఆయన, ఒక ఆఫీసర్ వెళ్ళటానికి వెళ్తే ఆయన రానన్నాడని. కానీ అదే ఇంకో ఆఫీసరు ప్రెస్ మీట్ పెడుతూ మేము వెళ్తా ఆయన దగ్గరికి వెళ్ళాలంటే బౌన్సర్లు అడ్డుకున్నారన్న. బౌన్సర్లు అడ్డుకుంటే ఆగిపోయే స్థాయిలో ఆఫీసర్లు ఉన్నారా? ఒక యూనిఫామ్ లో ఉన్న ఆఫీసర్ బౌన్సర్ కి ఆగమంటే అవుతాడా? బౌన్సర్ ఈ ఆఫీసర్ ఆగమంటే అవుతాడా? సో మేము వెళ్ళలేకపోయాము అని ఆయన అంటాడు. వెళ్ళారు చెప్పారని ఈయన అసెంబ్లీలో అబద్ధం ఆడతాడు. సో ఈ ఇవన్నీ చూస్తా ప్లస్
ఒకటే శ్రీకాంత్ గారు, ఇప్పుడు చిట్టిబాబు గారు
చిట్టిబాబు గారు, యా ఒక్క నిమిషం, ఆయన
ఒక నిమిషం sir, let me finish, please
మాట్లాడేది
clarity ఇస్తున్నారు.
please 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 let me finish sir, please let me finish, you can respond please.
ఒక సినీ ఒక నిమిషం ఒక్క నిమిషం ఉపన్యాసాలు కాదు. చిట్టిబాబు గారు, మీరు BRS తరఫున మాట్లాడుతున్నారా, ఒక సినీ ఫీల్డ్ నిర్మాతగా మాట్లాడుతున్నారా?
మీరు being a lawyer sir, please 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 wait, let me finish, you can respond please.
అంటే మీరు మీ మీరేంటి చెప్పాలి దయచేసి. నేను నేను చిట్టిబాబు గారు, మీరు ఇప్పుడు మాకెవరో మీరు పరిచయం లేరు.
Have some decency sir, sir you are decent guy, you are
Srikanth గారు ఆయన ఎవరో మాకు తెలియదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చిట్టిబాబు
decent person sir.
చిట్టిబాబు గారు అంటే
గారు
మీరు ఒక డీసెంట్ గా డిగ్నిఫైడ్ గా ఉన్నారు.
సినీ నిర్మాత అనుకుంటున్నాం మేము. మరి BRS
Let us be maintain
ఒక్క నిమిషం ఒక్క నిమిషం యా
నాయకుల చిట్టిబాబు గారు cinema
decency and dignity.
Srinivasa Reddy గారు
నిర్మాతారా?
Let me finish,
Srinivasa Reddy గారు ఒక్క నిమిషం
ఆహా
let me finish.
Srinivasa Reddy గారు
Srikanth గారు చెప్పాలి కదా మాకు సమాధానం,
Whatever
శ్రీనివాసరెడ్డి గారు ఒక్క నిమిషం శ్రీనివాసరెడ్డి గారు
ఎవరో చెప్పాలి. ఇప్పుడు కోటరావు గారు అంటే
sir, నేను చెప్పాల్సింది
శ్రీనివాసరెడ్డి గారు
విశ్లేషకులు, అప్పుడు
చెప్పనివ్వండి, మీరు తర్వాత మీ ఇష్టం
శ్రీనివాసరెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మన గుప్తా మన గాంధీ గారు
వచ్చినట్టు
శ్రీనివాసరెడ్డి గారు
ఉన్నారంటే బీజేపీ, నేను
మీరు
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం
కాంగ్రెస్. ఆయన ఎవరో
మీరు whether you act
Chittibabu గారు ఒక్క నిమిషం
తెలవాలి కదా మాకు.
please
Chittibabu గారు వినండి,
నేను ఒక్క శ్రీకాంత్
please respond
నేను మీ
గారు నాకు క్లారిటీ ఇవ్వండి,
time
పక్షాన్ని అడుగుతాను చిట్టిబాబు గారు వన్ సెకండ్
ఎవరు చిట్టిబాబు గారు ఎవరు?
అలా కాదు, నేను ఫినిష్ చేయనివ్వండి.
బీఆర్ఎస్ నాయకుల చిట్టిబాబు గారు అని చెప్పండి దయచేసి.
నేను ఫినిష్ ఎందుకు మీరు భుజాలు తన్నుకుంటారు?
చిట్టిబాబు గారు బీఆర్ఎస్ నాయకుల, సినిమా
ఒక్క
మీరు ఎందుకు
నిర్మాత,
నిమిషం.
భుజాలు
సి
డైరెక్టరా?
తన్నుకుంటారు? దొంగ గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు
శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఏ పార్టీ అయినా ఆ
చెప్పాలి
తన్నుకుంటారు.
ప్రశ్న అడగనియండి.
చిట్టిబాబు గారు, మీరు ఎవరు ప్రజలు తెలియకుండా మేము
ఆయన సినిమా ఇండస్ట్రీ అయినా బీఆర్ఎస్
నేను ఫినిష్ చేయనివ్వండి, మీరు సమాధానం
సామాన్యంగా మాట్లాడినట్టు కాదు కదా
పార్టీ అయినా
చెప్పండి.
ప్రేక్షకుల టీవీలలో.
ఆయన ప్రశ్న ఆయన అడగనియండి.
మీరు రాసుకుని
అరే నన్ను ఫినిష్
శ్రీనివాసరెడ్డి గారు
వచ్చి స్క్రిప్ట్
చేయనివ్వండి, నన్ను
you have to answerable.
ఇప్పుడు డైరెక్షన్ లో రాసుకుని
Srinivasa
ఫినిష్ చేయనివ్వండి, మీరు
వచ్చి స్క్రిప్ట్ చదివినట్టు
Reddy గారు you have to answerable.
సమాధానం చెప్పండి.
కాదు కదండి ఇది
ఎందుకు అంత
ఒక్క నిమిషం ఒక్క
లైవ్ డిబేట్.
అంత హడావిడి పడిపోతారు?
నిమిషం
ఒక నిజం ఉంటే ఎందుకంటే భయపడిపోతారు?
చిట్టిబాబు గారు రాసుకుని వచ్చి స్క్రిప్ట్ చదివినట్టు కాదు కదా.
ఆగండి, నేను చెప్పినాక మాట్లాడండి.
ఎన్కన్ మీరు మీరు బీఆర్ఎస్ నాయకులు అనుకుందాం, మీరు అన్న ప్రకారము
నేను
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మీరు ఎన్ కన్వెన్షన్ మీద జరిగినటువంటి ఆక్రమణలు మీరు సమర్థిస్తారా?
దయచేసి అయ్యా శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు దయచేసి
ఒక్క నిమిషం, మీరు చెప్పిన అయిపోయిందండి, మేము విన్నాం మేము చాలాసేపు.
డిబేట్ ఒక డీసెంట్ గా చేద్దాం. నేను
ఎన్ కన్వెన్షన్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మాట్లాడేది అవనివ్వండి, తర్వాత మీరు మాట్లాడండి.
ఆక్రమణలు మీరు సమర్థిస్తారా?
మీ ఇద్దరు ఒక్కసారి నా మాట వినాలి. చిట్టిబాబు గారు నా మాట వినండి. What what I'm saying Chittibabu గారు చిట్టిబాబు గారు ఒక్క నిమిషం చిట్టిబాబు గారు దయచేసి వినండి, మీరు వినాలా, వినండి సార్.
నేను ఒకసారి మాట్లాడినివ్వండి, ఫినిష్ అవనండి, ఎందుకైనా మధ్యలో వస్తారు? అంత భయం ఎందుకు?
రాసుకొని వచ్చి స్క్రిప్ట్ చదువుతున్నారు శ్రీకాంత్ గారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు
ఆయన నిర్మాత, డైరెక్టరా, బీఆర్ఎస్ నాయకుల తెలవాలి.
నిజాలు నిజాలు మాట్లాడతాంటే అంత భయం ఎందుకు?
శ్రీనివాసరెడ్డి గారు ఒక్క నిమిషం
ఆగండి,
నిజాలు శ్రీకాంత్ గారు నేను
శ్రీనివాసరెడ్డి గారు వన్ సెకండ్
నిజాలు మాట్లాడండి.
చెప్తా, అన్నిటికీ సమాధానం చెప్తా నేను, అట్లేం లేదు.
శ్రీనివాసరెడ్డి గారు no no one second one second you have to listen you have to listen Srinivasa Reddy
నేను script రాసుకొని రాలేదు, మేము ఇక్కడ లైవ్ debate
ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు
గారు
ఐదు నిమిషాలు రాసుకున్నాం
నిజాలు
no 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 I don't accept this.
తప్ప మేము స్క్రిప్ట్ పట్టుకుని ఎక్కడ రాలేదు.
ఆగండి, నేను మాట్లాడటం ఫినిష్ అవనండి, మరి
ఇక్కడ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరిద్దరు
ఎందుకు భయపడతారు?
స్క్రిప్ట్ చదువుతున్నారు కదండి, మీరు స్క్రిప్ట్ చదివితే మీరు ఏమిటో మీరు
మీరిద్దరు ఒక్క నిమిషం.
కాంగ్రెస్ మీ మీ
శ్రీనివాసరెడ్డి గారు,
ఎవరో చెప్పాలి.
బతుకు బయట పెట్టాలి, కాంగ్రెస్ బతుకు
శ్రీనివాసరెడ్డి గారు ప్లీజ్,
నేను మర్రి
బయట పెడతామంటే ఎందుకు
శ్రీనివాసరెడ్డి గారు,
శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార
భయపడతారు
నా నా వాయిస్ వినిపిస్తుందా?
ప్రతినిధి. మీరు బీఆర్ఎస్ నాయకులా, డైరెక్టరా,
పీసీఆర్ నా వాయిస్ పోతుందా?
మీరు?
ప్రొడ్యూసరా?
ఎందుకు భయపడతారు? మీ ప్రభుత్వం చేస్తున్న దౌర్భాగ్యాన్ని బయట పెడతామంటే ఎందుకు భయపడతారు?
భయపడతాం అండి మేము. భయపడితే పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ వాళ్ళ మీద కొట్లాడిన వాళ్ళు మేము భయపడేటోళ్ళం అండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. No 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 Srinivasa Reddy గారు,
మీరు ఎందుకు భయపడతారు?
ఎన్ఎస్యూఐ నుంచి, విద్యార్థి సంఘం నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, లీగల్ నుంచి
శ్రీనివాసరెడ్డి గారు సమాధానం
కాదండి,
వచ్చాము మేము.
లేకపోతే వాదనలు వస్తాయి.
మీ
అట్లా బై బర్త్ వచ్చినాం మేము.
శ్రీనివాసరెడ్డి గారు, one second one second
మీ ప్రభుత్వ దౌర్భాగ్యం చర్యలు బయట
అట్లా పూటకో పార్టీ కాదు కదా మాది.
Srinivasa Reddy గారు
పెడతామంటే ఎందుకు భయపడతారు?
మీరు సినీ ఫీల్డ్ ముసుగులో ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులా మీరు చెప్పండి.
మీరు ఎందుకు మీ తెలు మీ
ఒక్క
శ్రీకాంత్ గారు ఆయన ఎవరో
మీ ప్రభుత్వం
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి అండి, మాకేం చెప్పకుండా మాట్లాడుతుందండి.
No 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 time waste చేయొద్దు. చిట్టిబాబు గారు ఒక నిమిషం వినాలా? సి శ్రీనివాసరెడ్డి గారు
నుంచి సౌత్ వినండి అంటే ఎట్లా అట్లెట్లా ఉంటుందండి డిస్కషన్ లో? లైవ్ డిబేట్ ఇది. మీరు స్క్రిప్ట్, మీరు
ఒక్క
లైవ్ డిబేట్
ప్రొడ్యూసరా,
నిమిషం, ఒక్క నిమిషం.
లైవ్ డిబేట్
శ్రీనివాసరెడ్డి గారు,
డైరెక్టరా, బీఆర్ఎస్ నాయకులా,
అంటే మీరు
శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి
అనలిస్టా, ఏంటి
మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల.
గారు మీరు కొంచెం ఓపికగా ఉండాలి. శ్రీనివాసరెడ్డి గారు, what I'm saying, Chittibabu గారు సపోర్ట్ చేయాలా, చిట్టిబాబు గారు
ఎవరో చెప్పండి శ్రీకాంత్ గారు. మీరు
మీరు మాట్లాడేటప్పుడు నేను
సపోర్ట్ చేయాలా?
మీరు ఎప్పటి నుంచి
మాట్లాడాల.
No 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 no
మాట్లాడుతుంది
Let us maintain
ఇట్లా టైం వేస్ట్ చేయొద్దు.
ఐదు నిమిషాలు
This is not correct, this is not at all correct, this is not at all correct.
let us maintain dignity. మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల. మీరు ఎందుకు భుజాలు తట్టుకుంటారు?
No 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 this is not correct, this is not correct, this is this is not correct.
చెప్తా ఉంటే మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాలా? Let us maintain decency. నేను ఫినిష్ చేయను, తర్వాత ఇష్టం ఏమైనా మాట్లాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. No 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 see ఐదు నిమిషాల నుంచి ఇదే తంతు నడుస్తుంది. చిట్టిబాబు గారు ఒక నిమిషం వినండి, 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 దయచేసి వినండి.
అదే
శ్రీనివాస్ రెడ్డి గారు, what I'm saying, ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, తో పాటు ఈరోజు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఆయన ప్రశ్నల్లో అర్థం ఉంది. ఆయన ఏ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ ముసుగా ఇండస్ట్రీ ముసుగా పక్కన పెట్టండి. ఆ ప్రశ్న అధికార పార్టీగా మీరు ఉన్నారు, మీరు ఆ ప్రశ్నను రిసీవ్ చేసుకుని దానికి సమాధానం చెప్పండి. సో దీంట్లో exactly, so please answer.
చెప్తా చెప్తా శ్రీకాంత్ గారు, నేను చెప్తా.
let me finish let me finish let me finish first.
Yeah ఒక్క నిమిషం Srinivas Reddy గారు ప్లీజ్. యా చిట్టిబాబు గారు
నేను ఫినిష్ చేయనివ్వండి, నేను ఫినిష్ చేయనివ్వండి, ఆయన మాట్లాడచ్చు.
మాట్లాడండి, మాట్లాడండి ప్లీజ్.
ఇప్పుడు అది జరిగింది. ఇప్పుడు ఈ విషయంలో ఇన్ని అబద్ధాలు ఆడి ఇవాళ ఒక్కటి కూడా నాలుగో తారీఖు కమిషనర్ గారు మాట్లాడినప్పుడు ఏమంటారు? ఇన్సిడెంట్ జరిగినాక నాలుగో తారీఖు ఆయన మాట్లాడింది ఏంటి? పర్మిషన్ అడగలేదు, డబ్బులు కట్టలేదు అని అన్నారు ఆ రోజు. తర్వాత ఆ మాట మళ్ళీ మారి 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 మేము పర్మిషన్ ఇవ్వలేదు, అడిగారు, అసలు అడగలేదు అన్నారు. తర్వాత అడిగారంటే ఆ లెటర్ బయటకు వచ్చినాక అడిగారు కానీ మేము ఇవ్వలేదు. ఇలా మాటలు మారుతూ వచ్చింది ఇక్కడ ప్రభుత్వం. ప్రభుత్వం మాట్లాడే ఎట్లాగైనా సరే కక్ష లేకపోతే, ఏ వ్యక్తిగత కక్ష లేకపోతే మామూలుగా ఏమని మాట్లాడతారు ఎవరైనా సరే, చట్ట ప్రకారం దాని దాని పని చేసుకోండి. కానీ కక్ష ఉన్నప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడు. ఆయన ఏమన్నా ఆర్మీలో పనిచేశాడా? ఆయన కాళ్ళు ఇరిగినాయా, చేతులు ఇరిగినాయా, కొమ్ములు ఇరిగినాయా, ఏమి ఇరిగినాయి, ఆయన ఏమైనా పెద్ద తోప? ఇలాంటి భాష, ఇలాంటి మాట మాట్లాడటం వ్యక్తిగత ద్వేషం ఉంటేనే మాట్లాడతారు.
అంటే మీ ప్రశ్నకు తోడుగా చిట్టిబాబు గారు ఒక్క నిమిషం, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు నో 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు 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 వెంటనే నాకు రియాక్ట్ అవ్వాలి.
allu arjun మీద వ్యక్తిగత ద్వేషం ఈ పదం ఆయన ఇప్పుడు అదే మాట నేను అడిగాను అనుకోండి, ఒక మాట అదే మాట అడిగాను అనుకోండి, మీరు అదే బార్డర్ లో పనిచేశారా?
చిట్టిబాబు గారు
ఈయన ఈయన అడిగాడు కదా ఇదే మాట, మీరు తెలంగాణకి ఏం పనిచేశారు అయ్యా? మీరు తెలంగాణ ఉద్యమం జరిగి పన్నెండు వందల మంది చనిపోతున్నారు, మీరు ఎక్కడున్నారు? చంద్రబాబు దగ్గర రెండు కళ్ళ సిద్ధాంతంలో కదా ఉన్నావు, ఏమి చేసావని వాళ్ళ అయ్యావు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు చరిత్రకి వెళ్ళకండి, చరిత్రకి వెళ్ళకండి, ఆ డిబేట్ తర్వాత పెడదాం.
నువ్వు అక్కడ సూర్యకాంత్ కాళ్ళు పట్టుకుని రాహుల్ గాంధీ
ఒక్క నిమిషం
ఏ మీరు
కాళ్ళు
ఒక్క నిమిషం చిట్టిబాబు
ఆగాలి, మీరు ఆగాలి సార్,
గాంధీ
గారు, నో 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 no మీరు ఇట్లా
మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, ఆగాలి, మీరు
అని అడిగితే సమాధానం
చదువుకుంటూ వెళ్ళొద్దు.
మీరు ఆగాలి.
ఎక్కడిది?
ఎక్కడికి
ఏం
No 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 this
వెళ్ళిపోయారు?
చేశాడు ఈ
డిస్కషన్ ఎక్కడ
is not correct.
Telangana ముఖ్యమంత్రి అవడానికి?
తీసుకెళ్తున్నారు మీరు?
మీరు you have to
ఈయన బోర్డర్ లో
మీరు discussion ఎట్లా
cooperate, you have to cooperate,
చేశాడా?
తీసుకెళ్తున్నారు చిట్టిబాబు
ఈయన ఏం చేశాడు
you have to cooperate.
గారు? మీరు
తెలంగాణకి?
ఒక్క నిమిషం
అసలు ఇక్కడ డిస్కషన్ లేదు, కాంటెంట్ ఫాలో అవ్వట్లేదు, స్క్రిప్ట్ చదువుతున్నారు.
తెలంగాణలోకి తెలంగాణ పోరాటం అప్పుడు ఈ తెలుగుదేశం వాడు రెండు కళ్ళ సిద్ధాంతంలో ఉన్నాడు. ఏం తెలంగాణ చేశాడు? ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు, తంతే గాలి పట్టుకున్నాడు, ఆ కాళ్ళు కాళ్ళు ఈయన మాట్లాడతాడా?
ఒక్క నిమిషం చిట్టిబాబు గారు, no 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 this is not correct, this is not correct. Chittibabu గారు, సి ఇప్పుడు ఇది స్పీచ్ స్పీచ్ సమయం కాదు, చర్చించుకుందాం, మాట్లాడుకుందాం.
కరెక్ట్.
మీ వర్షన్ క్లియర్ కట్ మీరు అడిగారు, let's wait the answer, wait for answer. ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా.
అబద్ధం అబద్ధాలు మాట్లాడారు అనేది వాస్తవం కాదు సార్.
ఇక వినండి వినండి, no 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 మీరు మధ్యలో రాకండి, మధ్యలో రాకండి,
అబద్ధాలు మాట్లాడాడు ఆ అసెంబ్లీలో అసలు అబద్ధాలు మాట్లాడి
సమాధానం చెప్తే వినండి చిట్టిబాబు గారు, సమాధానం చెప్తే మీరు అడిగిన దానికి వినండి ఒక
ఆగండి సార్, ఆగండి. అరే అయిపోయింది కదా, ఆగండి వన్
అది వాస్తవం.
నిమిషం.
సెకండ్ చిట్టిబాబు గారు, please be patient.
Let me finish thirty seconds
One second
ten
I finish, ten
one second, no no I
seconds
seconds I finish,
can't give, నేను టైం
పావుగంట మీరు మాట్లాడబట్టి.
ten seconds I finish I finish.
ఇవ్వలేను ఆల్రెడీ, మీ question అయిపోయింది, నేను time టైం ఇవ్వలేను నేను, I'm sorry.
నేను ఫినిష్ చేయను, Finish చేసినాక నేను ఏమైనా మాట్లాడినాను.
ఒక నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ Reddy గారు ప్లీజ్ ఆన్సర్.
Ten seconds let me finish. కనుక ఇన్ని అబద్ధాలు మాట్లాడింది ఇది ప్రభుత్వ సినిమా పనుల మీద కక్ష సాధింపుగానే ఉంది.
ఇప్పుడు చిట్టిబాబు గారు ఏంటంటే, చిట్టిబాబు గారు వినండి, మీరు అడిగారుగా సమాధానం చెప్తే వినండి. మీరు చిట్టిబాబు గారు మీరు అడిగారు, పావుగంట మాట్లాడారు, మీరు వినండి, ఒక మాట వినండి.
ఈ కక్ష సాధింపు చర్య కనపడుతుంది. వాళ్ళకి ఎందుకున్నా సినిమా వాళ్ళ మీద కోపం, ఈ ఈ ప్రభుత్వానికి
మీరు అడిగిన దానికి అన్నిటి కూడా రాసుకున్నాను నేను పాయింట్లు,
ఒక నిమిషం
రేవంత్ రెడ్డికి
అన్నిటికీ ఆన్సర్
చిట్టిబాబు గారు, one second.
cinema వాళ్ళ మీద కసి కసి ఎందుకని ఉంది?
చెప్తాను నేను, ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. మీరు మీరు వినండి చిట్టిబాబు గారు, ఇట్లా కష్టం మేము ఇక మీరు ఇట్లయితే మీరు కష్టం మరి.
ఈయన ఈయన పాపులారిటీ ఆయన సినిమా వాళ్ళకున్న పాపులారిటీ రాలేదనా?
This is not correct, I'm sorry, this is not correct.
అర్జున్కి దేశమంతా popularity ఉంది, ఈయనకి పార్టీలో తప్పితే Popularity లేదనా?
Chittibabu గారు, you have to cooperate.
ఆ అసూయ ద్వేషమా ఏంటి నాకు తెలియదు.
Chittibabu గారు, you have to, Chittibabu గారు, చిట్టిబాబు గారు నన్ను ఎక్కువ మాట్లాడించొద్దు దయచేసి. మీరు సపోర్ట్ సపోర్ట్ ఇవ్వాలి. మీ ప్రశ్న విన్నారు, ప్రజలు వింటున్నారు, సమాధానం చెప్పే సమయం ఇవ్వాలి కదా. మంచా చెడా, అబద్ధమా నిజమా, let him talk. Srinivas Reddy గారు ప్లీజ్.
చిట్టిబాబు గారు మీరు అడిగారు, పావు గంట సేపు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారు. మీరు రాసుకొచ్చిన డైరెక్టర్ కాబట్టి మీరు రాసుకొచ్చిన స్క్రిప్ట్ అన్నా బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి మీరు అడిగారు, సమాధానం చెప్తాను,
నా పాయింట్ రండి, పాయింట్కి రండి, పాయింట్కి రండి. ఆయన విషయం ఆయన కాదు, ఆయన ప్రశ్న.
రాసుకొచ్చిన స్క్రిప్ట్ కాదు, నిజాలు మాట్లాడేటప్పుడు
ఖచ్చితంగా మీకు సమాధానం చెప్తున్నాము.
విషయం ఆయన కాదు, ఆయన
స్క్రిప్ట్ అవసరం,
మీరు ఏమన్నారంటే
ప్రశ్న.
మీకు స్క్రిప్ట్లు కావాలి, మాకు స్క్రిప్ట్ అవసరం.
ఎన్కన్వెన్షన్ అడిగారు. వినండి వినండి చిట్టిబాబు గారు, వినండి వినండి మీరు వినండి, స్క్రిప్ట్ అంతా చదివారు చెప్తున్నా నేను, మీరు స్క్రిప్ట్ ఆన్సర్ చెప్తాండి.
మాకు స్క్రిప్ట్ నిజాలు మాట్లాడేటప్పుడు స్క్రిప్ట్ అవసరం లేదు సార్, మీకు కావాలి. గాంధీ భవన్ లో రాసుకుని వస్తారేమో సార్.
నేను మేము పిహెచ్డి చేసిన రీసెర్చ్ కావాలి, మీరు స్క్రిప్ట్ ఆన్సర్ చెప్తాం మేము.
యా సబ్జెక్ట్ లోకి రండి, సబ్జెక్ట్ లో.
ఒక వినండి దయచేసి. ఎన్కన్వెన్షన్ లో ఆక్రమణలో మీరు సమర్థిస్తారా?
సార్ మాటలు మాట్లాడకండి, మీకు కావాలి గాంధీ భవన్, మాకు అవసరంలా.
వినండి వినండి ఒక్క నిమిషం వినండి సార్.
నిజాలు మాట్లాడతాం కనుక మాకు అవసరం.
అరే మీకు ఇంత ఓపిక లేకుండా ఎట్లా సార్, పెద్ద వయసు ఉన్నారు మీరు, ఓపిక లేదుకుంటే ఎట్లా మీరు? ఎన్కన్వెన్షన్ ఆక్రమణలో మనం సమర్థించవచ్చా? నాలుగు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఆయన వితౌట్ పర్మిషన్ తోటి చాలా డబ్బులు దాంట్లో దాదాపు లక్షల నుంచి రెండు లక్షల రూపాయలు మనం గతంలో కూడా విన్నాము. దానికి ఒక రోజుగా రెండు ఒక కోటిన్నర నుంచి కోటి రూపాయలు అట, దాదాపు నాలుగు వేల కోట్లు ఆయనకు వచ్చిన డబ్బులు. మరి దాన్ని మనం సమర్థించుదామా? మీరు జానీ మాస్టర్ అన్నారు, జానీ మాస్టర్ డీలో పాల్గొనేటప్పుడు మీకు తెలియదా? మీరు మహేంద్రతో కూడా సినిమాలో యాక్షన్ చేయించట్లేదా? మరి అప్పుడు లేనిది ఆయన జానీ మాస్టర్ దగ్గర కేసు పెట్టిన తర్వాత ఎందుకు వచ్చింది? ఒక ఆడకూతురికి అన్యాయం జరిగితే మీ బీఆర్ఎస్ వారు కానీ మీరు ఒక సినీ ఫీల్డ్ లో సౌహృద్భావ వాతావరణం కల్పించాలి పోయి కల్పించవలసింది పోయి మీరు దాన్ని రేజ్ చేస్తున్నారు. అది మీరు చేసిందే. సమంత అది మీరు వర్గ లాంగ్వేజ్ లో మాట్లాడారు, అంత ఆమె ఎవరు కొండా సురేఖ గారు మాట్లాడలేదు, ఎవరు మర్చిపోయారు, అది ఎప్పుడో సమస్యమైన ఆన్సరు. ఇది allu arjun గారిది మీరు అసెంబ్లీలో ప్రస్తావించారంటున్నారు. అసెంబ్లీలో సభ్యుడు అడిగిన ప్రధాన ప్రతిపక్షం సభ్యుడు అడిగిన ప్రశ్నకే రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఆన్సర్ ఇచ్చారు తప్ప అది ప్రత్యేకంగా ఎక్కడ కూడా కల్పించుకోను, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ముందే మాట్లాడింది కాదు. మీరు ఈ ఉన్నారంటే వినండి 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 పోలీసు వారు ఒక రిసిప్ట్ చూపించారన్నారు, పోలీసు వాళ్ళకు వాళ్ళు అప్లై చేసుకున్నారు.
ఆయన అని మాట్లాడండి సార్. మాట్లాడుతున్నాను సార్, తప్పదులేండి, మీ పార్టీ మేము సమర్థించుకోక తప్పదు. దాన్ని
వినండి వినండి సార్, చిట్టిబాబు గారు వినండి సార్. ఇంకోటి, పోలీసు వాళ్ళకు వాళ్ళు అప్లై చేసుకున్నారు, పోలీసు వాళ్ళకి ఏమైనా అప్లై చేసుకున్నారు.
నేను తప్పు పట్టట్లేదు, మీరు పార్టీలో ఉన్నారు, పార్టీ తప్పు
ఈ రోజు నాలుగో తారీఖు చారిటీ మ్యాచ్ కి, బెనిఫిట్ మ్యాచ్ కి allu arjun గారు వస్తున్నారు. ఓకే, వాళ్ళకి రిసిప్ట్ ఇచ్చినట్టుగా అక్నాలజ్మెంట్ కార్డు ముద్ర గుద్దారు తప్ప పోలీసు వాళ్ళు అనుమతి ఇచ్చినట్టుగా ఎక్కడా లేదు. ఇది క్లియర్. ఐదింటికి మీకు ఆన్సర్ చెప్పాను, పాయింట్ వైజ్ రాసుకొని మీరు అడిగిన వాటికి అన్నింటికి కూడా నేను సమాధానం చెప్పాను చిట్టిబాబు గారు.
ఆపేయచ్చు కదా. నేను చెప్తాను సార్, అయ్యిందా నేను సమాధానం చెప్తాను సార్.
మీరు ఎందుకంటే దయచేసి కంగారు పడద్దు.
ఒకటొకటి మీరు అయ్యిందా నేను సమాధానం చెప్తాను, నేను సమాధానం చెప్తాను, మీరు ఐదింటికి సమాధానం చెప్తాను.
ఇంకోటి ఏంటంటే దయచేసి ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయమాకండి.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం శ్రీనివాస్
మీరు ముఖ్యమంత్రి గారిని
సార్
రెడ్డి గారు వన్ సెకండ్,
విమర్శించే స్థాయి కాదు మీరు.
ఆయన అడిగిన దానికి సమాధానం
శ్రీనివాస్
మీరు
చెప్తాను సార్, నాకు
రెడ్డి గారు వన్ సెకండ్,
దైవ సాక్షిగా మీరు చాలా
అవకాశం
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం, శ్రీనివాస్ రెడ్డి గారు yeah one second one second Koteswararao గారు ఒక నిమిషం ఒక నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు
ర్యాష్ గా మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కోసం మేము ఎంతో మంది అమరులు, మేము తెలంగాణ ఉద్యమంలో మేము పోరాడాము. మీరు పోరాడారా మరి చెప్పండి? పోనీ తెలంగాణ ఉద్యమం కోసం మీరేమన్నా పోరాడారా? మీరు అసలు ఎక్కడ ప్రాంతం నుంచి వచ్చారు ఆ మాట కోసం అది కూడా చెప్పండి సమాధానం మాకు.
one second one second one second one second one second Srinivas Reddy గారు
మీరు మీరు టీడీపీలో ఉండి మీరు తెలంగాణ ఉద్యమం కోసం ఏం
చెప్తా, మీరు ఆయన నాకు అవకాశం ఇవ్వండి,
శ్రీనివాస్ రెడ్డి గారు
చేశారు?
సమాధానం చెప్తా.
one second one second Koteswararao గారిని తీసుకోండి.
మీరు ఏకపక్ష
కోటేశ్వరరావు గారు, సో కోటేశ్వరరావు గారు, ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం, ప్రతిపక్షం మాట్లాడుతున్న.